నవరాత్రులు అంటే 9 రాత్రుల పర్వదినాలు. మనకు అందరికీ తెలిసిన శరన్నవరాత్రులు మాత్రమే కాదు, ఏడాదిలో 4 రకాల నవరాత్రులు ఉంటాయి. అవి ఏమిటో, వాటి విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. శ్యామలా నవరాత్రుల ప్రాముఖ్యత గురించి పరిచయం. భారతీయ సంప్రదాయంలో ఏడాదికి 4 నవరాత్రులు ఉంటాయి. వసంత నవరాత్రులు, గుప్త నవరాత్రులు, శరన్నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు. వీటిలో శరన్నవరాత్రులు అందరికీ ప్రసిద్ధమైనవైతే, శ్యామలా నవరాత్రులు తంత్రశాస్త్ర పరంగా ఎంతో విశేషమైనవి. శ్యామలా నవరాత్రులు ముఖ్యంగా శ్యామలా దేవిని, అనగా మాతంగి దేవిని ఆరాధించేందుకు ఉద్దేశించినవి. ఈ నవరాత్రులను తంత్ర సాధకులు మంత్ర సిద్ధుల కోసం ప్రత్యేకంగా పాటిస్తారు. అమ్మవారికి నీలం, ఆకుపచ్చ రంగుల అలంకారం చేస్తారు. ఈ నవరాత్రుల్లో కొలవాల్సిన దేవతలు మహాశ్యామల, బాలా త్రిపురసుందరి, రాజమాతంగి. దీని విశేషత విద్యాభివృద్ధి, వాగ్వివేకం, సకల కళల్లో నైపుణ్యం, రాజయోగ ప్రాప్తి. శ్యామలా నవరాత్రుల్లో చేయవలసిన సాధనలు. ఈ పర్వదినాల్లో ప్రత్యేకంగా చేయవలసినవి: శ్యామలా దేవిని పూజించడం, శ్యామలా ధ్యానం, మంత్ర పఠనం, మాతంగి దేవికి నైవేద్యం సమర్పించడం, కళాశక్తి పెరగడానికి శక్తి ప్రదానం చేసే తంత్ర విధానాలు అనుసరించడం. ఈ నవరాత్రుల్లో ఓం హ్రీం క్లీం శ్యామలాయై నమః మంత్రం 108 సార్లు జపించాలి. నవరాత్రుల తంత్ర ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. తంత్ర మంత్ర విద్యలకు శ్యామలా నవరాత్రులు ఎంతో ప్రాముఖ్యం కలిగినవి. వేదాంతం ప్రకారం శ్యామలాదేవి సకల విద్యలకి మూలం. శక్తి ఉపాసనలో దీని ప్రాముఖ్యతను చాలా మంది ఋషులు, తంత్ర సిద్ధులు ప్రస్తావించారు. నవరాత్రులలో ప్రతి ఒక్కటి భిన్నమైన శక్తిని ప్రదర్శిస్తుంది. శ్యామలా నవరాత్రులను పాటించడం ద్వారా వాగ్వివేకం, విద్యాబుద్ధి, కళాశక్తి పెరుగుతాయి. మీరు ఈ ప్రత్యేకమైన నవరాత్రులను పాటించాలనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి. మహాశ్యామల, బాలా త్రిపురసుందరి, రాజమాతంగి ఈ ముగ్గురు దేవతల విశిష్టత. శక్తి ఉపాసనలో మహాశ్యామల, బాలా త్రిపురసుందరి, రాజమాతంగి దేవతలు అత్యంత విశిష్టమైనవిగా భావించబడతారు. వీరు మంత్రశాస్త్రం, తంత్రశాస్త్రం, వాగ్వివేకం, కళాశక్తి మరియు ఆధ్యాత్మిక ప్రబోధానికి ముఖ్యమైన శక్తులు. మహాశ్యామల, శ్యామలాదేవి సరస్వతీ స్వరూపిణి. శక్తి స్వరూపం, జ్ఞానశక్తి, వాగ్వివేకం, సంగీత కళాశక్తి. ఆరాధన ప్రయోజనం, వాగ్దేవత అనుగ్రహం, విజ్ఞానం, కవితాశక్తి. మహాశ్యామలాదేవి విద్యా ప్రదాయిని అని పిలువబడుతుంది. శ్రీ విద్యా ఉపాసనలో ఆమె ఒక ముఖ్యమైన రూపంగా భావించబడుతుంది. శ్యామలాదేవి సరస్వతీ మాతకు భిన్నమైన, కానీ మరింత శక్తి ప్రదాయకమైన రూపం. ఈమె వాగ్దేవి, సంగీత కళాదేవి, మంత్రసిద్ధి ప్రదాత. ఆమెను విద్యార్థులు, కవులు, సంగీత విద్వాంసులు, మంత్రసిద్ధులు, తంత్ర సాధకులు ప్రత్యేకంగా పూజిస్తారు. ఆరాధన విధానం. శ్యామలాదేవి ధ్యానానికి ఓం హ్రీం క్లీం శ్యామలాయై నమః మంత్రం జపిస్తారు. వీణ, శంఖం, అక్షమాలా ధరించిన రూపంలో ఆమె దర్శనమిస్తుంది. శ్యామలా ఉపాసన వల్ల వాగ్వివేకం, కవితాశక్తి, జ్ఞానం, తత్వబోధం కలుగుతాయి. బాలా త్రిపురసుందరి, బాలామాత. శక్తి స్వరూపం, అమృత స్వరూపిణి.
కౌమారశక్తి, శ్రీ విద్యా మూలరూపం. ఆరాధన ప్రయోజనం, నిర్దోషత, చైతన్యం, శ్రీ విద్యా ఉపాసన ప్రారంభానికి అనుకూలత. బాలా త్రిపురసుందరి అనగా శ్రీ లలితా త్రిపురసుందరి దేవి బాలరూపం. ఈమె త్రిపురా మహాశక్తి యొక్క చిన్నారి స్వరూపం, అందుకే కౌమారీ దేవత అని కూడా పిలుస్తారు. శ్రీ విద్యా ఉపాసనలో ముందుగా బాలా మంత్రాన్ని జపించి, తర్వాత లలితా త్రిపురసుందరి మంత్రాన్ని ఆరాధిస్తారు. ఈమె తన భక్తులకు అమృతత్వాన్ని, అమాయకత్వాన్ని, నిష్కల్మషమైన శుద్ధ భక్తిని ప్రసాదిస్తుంది. ఆరాధన విధానం. బాలా త్రిపురసుందరి మంత్రం ఓ నైం క్లీం సౌహ్ అని ఉంటుంది. ఈమెను చిన్నారులు, యువత, శ్రీ విద్యా సాధకులు ప్రత్యేకంగా ఆరాధిస్తారు. బాలా ఉపాసన వల్ల శక్తి, చైతన్యం, అమృతత్వం, ఆధ్యాత్మిక బలము పెరుగుతాయి. రాజమాతంగి, మాతంగిదేవి, తంత్ర విద్యా అధిష్టాత్రి. శక్తి స్వరూపం, తంత్రశక్తి, రహస్య జ్ఞానం, వశీకరణ శక్తి. ఆరాధన ప్రయోజనం, వాక్పటుత్వం, రాజయోగం, సమర్థ నాయకత్వం, మంత్రసిద్ధి. రాజమాతంగి తంత్ర మార్గంలో సరస్వతీదేవి తంత్ర స్వరూపం. ఈమెను వాగ్వాదిని, మంత్రవిధేయిని, రహస్య విద్యా ప్రదాయిని అని పిలుస్తారు. ఈమె వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి, మంత్రోచ్చారణ బలాన్ని ప్రసాదిస్తుంది. రాజమాతంగిని రాజయోగ ప్రాప్తి కోసం, అధికారం కోసం, మంత్రసిద్ధి కోసం ఆరాధిస్తారు. ఆమె శక్తి తంత్రంలో అత్యంత ముఖ్యమైన దేవతలలో ఒకరు. ఆరాధన విధానం. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యాయ్ ఫట్ అనే మంత్రం రాజమాతంగికి ప్రధానమైనది. హరిత రంగు ఆమెకు ప్రీతికరం. ఆమెను మంత్రసిద్ధులు, తంత్ర సాధకులు, రాజకీయ నాయకులు, గొప్ప వక్తలు ఆరాధిస్తారు. రాజమాతంగి ఉపాసన వల్ల వాక్పటుత్వం, వశీకరణ శక్తి, భోగ మరియు మోక్ష సిద్ధి కలుగుతాయి. ముగ్గురు దేవతల సమగ్ర విశ్లేషణ. దేవత ప్రాముఖ్యత, ప్రయోజనం, ఆరాధన మంత్రం. మహాశ్యామలా జ్ఞానశక్తి, వాగ్వివేకం, కవితాశక్తి, సంగీతం, విద్యా అభివృద్ధి. ఓం హ్రీం క్లీం శ్యామలాయై నమః. బాలా త్రిపురసుందరి అమృత స్వరూపిణి, కౌమారశక్తి, ఆధ్యాత్మిక చైతన్యం, లలితా ఉపాసన ప్రవేశద్వారం. ఓం ఐం క్లీం సౌహ. రాజమాతంగి తంత్ర విద్య, వశీకరణ శక్తి, రాజయోగం, వాక్పటుత్వం, మంత్రసిద్ధి. ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యాయ్ ఫట్. ఈ దేవతల ఉపాసన ఫలితాలు. మహాశ్యామల సకల విద్యా ప్రాప్తి, వాగ్వివేకం, కవితాశక్తి, సంగీత ప్రావీణ్యం. బాలా త్రిపురసుందరి అమృతత్వం, ఆధ్యాత్మిక చైతన్యం, శక్తి సాధనలో ప్రారంభ స్థాయి. రాజమాతంగి వశీకరణ శక్తి, మంత్రసిద్ధి, రాజయోగ ప్రాప్తి, అధికారం. ఈ ముగ్గురు దేవతలు శక్తి తత్వాన్ని బోధించే అత్యంత శక్తివంతమైన ఉపాసనా దేవతలు. వీరి ఉపాసన ద్వారా భక్తికి, విద్యకు, అధికారానికి, తంత్ర విజ్ఞానానికి సంబంధించిన ఫలితాలు పొందవచ్చు.